సడన్గా తలనొప్పి వచ్చింది, చూస్తే అరలో ఎక్కడో ఒక నొప్పి టాబ్లెట్ కనిపించింది, ఓ బ్రూఫెన్ లేకపోతే పారాసెటమాల్ కనిపించింది. వెంటనే టక్మని వేసేసుకున్నాం, అమ్మాయి పర్లేదు కొంచెం తగ్గింది. మళ్ళీ సడన్గా ఇలా చూస్తే దాంట్లో ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. అయ్యో బాబు, ఇప్పుడు ఏంటి, ఏం చేయాలి, ఎక్స్పైరీ అయిపోయింది అని చాలాసార్లు కంగారు పడుతూ ఉంటారు. అలాగే పాయిజన్ ఉందనుకోండి, ఎక్స్పైర్ అయిపోతే అది అమృతం అవుద్దా? లేదు ట్యాబ్లెట్స్ ఎక్స్పైర్ అయిపోయింది అనుకోండి, అవి వేసుకోవడం వల్ల మనకు విషం అయిపోద్దా? ఇదివరకు 1970లకు ముందు ఎక్స్పైరీ డేట్లు అలాంటివి ఏమి ఉండేవి కాదు. ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు 1979లో ఒక బిల్ పాస్ చేశారు. దీని ప్రకారం ఏంటంటే మ్యానుఫ్యాక్చరర్స్ అందరూ దాని సేఫ్టీ, ఎఫికాసీ అంటే ఎఫెక్టివ్నెస్ పర్ఫెక్ట్గా ఎప్పటి వరకు ఉంటుంది అనేది ముద్రించి ఇవ్వాలని ఇచ్చారు. ఆ తర్వాత ప్రపంచం అంతా అది ఫాలో అవడం స్టార్ట్ అయింది. దీనివల్ల ఏంటంటే మనకి అది ఎంత అయితే మంచి ప్రభావం ఉంటుందో దాన్ని కరెక్ట్గా మనం దాని పొటెన్సీ 100% ఉంటుంది అనమాట. కానీ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత కూడా ఈ పారాసెటమాల్ లాంటివి అయితే 2 నుంచి 3 ఏళ్ళు పనిచేస్తాయి. డాక్సిసైక్లిన్, బ్రూఫెన్, పారాసెటమాల్ ఇవన్నీ కూడా సూర్యరశ్మి తగలకుండా, మాయిశ్చర్ తేమ తగలకుండా, టెంపరేచర్ కరెక్ట్ మెయింటైన్ చేస్తే ఆల్మోస్ట్ 90% పొటెన్సీ ఉంటుంది, 5 నుంచి 10 ఏళ్ళ దాకా ఉంటుందని ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు, ఆ మిలిటరీ వాళ్ళు చేసిన పరిశోధనలో తెలిసింది. సో ఎక్స్పైర్ అయిపోయిన గబుక్కుని ట్యాబ్లెట్ వేసుకున్నా ఏం కంగారు పడద్దు. ఇన్సులిన్ లాంటివి ఎసెన్షియల్. ఇంకా బాగా ఎక్కువ టైం అయిపోతే మాత్రం వేసుకోకండి. ఎర్లీగా ఉంటే ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ మెడిసిన్స్ వేసుకున్నా ఏమీ కంగారు పడక్కర్లేదు. సో ఈ ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఓ లేస్ ప్యాకెట్స్ తీసుకున్నాం అనుకోండి, దాని నిండా గాలి పెట్టి ఇన్ని ఇన్ని లేస్ పెడతారు కదా, అవి మనం కాసేపు తీసి బయట పెట్టేసి ఉంచామనుకోండి, కాసేపటికి నెమ్మదిగా మెత్తబడిపోతాయి, దాన్ని కరకరలాడవు. ఎప్పుడే వరకు టైము ఫ్రెష్గా ఉంటుంది అనేది దాని ఎక్స్పైరీ డేట్ అనమాట. అలాగే ఒక ఐస్ క్రీమ్ ఉందనుకోండి, దాన్ని ఎంత టైంలో తినేయాలో అంత టైంలో తినేయాలి, లేకపోతే కరిగిపోద్ది. సో ఆ ఫ్రెష్నెస్ ఎప్పటి వరకు ఉంటుంది అనేది దాని తర్వాత ఎక్స్పైరీ డేట్. అంతేగాని పాయిజన్ అమృతం అవ్వదు, అమృతం పాయిజన్ అవ్వడం ఉండదు. కానీ ఉన్నంతలో కొన్ని కొన్ని మాలిక్యూల్స్ హార్ట్కి సంబంధించినవి కానీ, అలాగే ఊపిరితిత్తులకు సంబంధించినవి, హిస్టమైన్స్, బ్యాక్టీరియా, యాంటీబయాటిక్స్, ఇంకా ఎలాంటివి ఇన్సులిన్, ఇలాంటివన్నీ కూడా మనం తీసుకుంటే అంత పర్ఫెక్ట్గా పనిచేయకుండా పోతాయి అన్నమాట. అందుకని దాని టైంలో, ముందు టైంలోనే మనం తీసేసుకోవడం మంచిది. Please take care.